Hi friends, welcome to it's me Shailu's channel. మీలో నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీది ఒక్కొక్క సబ్స్క్రైబ్ అండ్ లైక్ నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ తీయాలి, కొత్త కంటెంట్తో రావాలి అని అనిపిస్తుంది. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి డైలీ రొటీన్ అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ నేను ఏం చేశాను అనేది వీడియో తీసుకున్నాను. ఫస్ట్ నేను లేవగానే హాట్ వాటర్ తాగుతాను అనమాట, ఫ్రెష్ అప్ అవ్వగానే. తర్వాత టీ తాగి ఇలా రిలాక్స్ అయి కూర్చున్నాను. అక్కడ మా పాప క్యూట్ మూమెంట్స్ క్యాప్చర్ చేశాను, తను కూడా అప్పుడే లేచిందనమాట. మీలో ఎంతమంది టీలో పూరి అద్దుకొని తింటారో నాకు చెప్పండి. నాకైతే కాంబినేషన్ నచ్చుతుంది, ఎందుకో తెలీదు నాకు బోటీ కర్రీ తినాలనిపించింది. సో బోటీ కర్రీ చేపించుకున్నాను. దాని ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుంది. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ మేము చేసే విధానం మీకు కనుక నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. ఫస్ట్ అయితే మనం కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి, అది బాయిల్ అవుతుందా లేదా అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక నేను మీకు ఒక వాటర్ చూపించాను కదా, అది అనేది హాట్ వాటర్ అనమాట, పాపకి బాత్ చేపించడం కోసం. మనం కుక్కర్లో బోటి పెట్టాం కదా, ఇలా విజిల్ మొత్తం పోయే వరకు ఉంచాలి. తర్వాత బోటి అనేది బాయిల్డ్ అయిపోయింది చూడండి. ఇక్కడ స్టెప్స్ అంటే పైకి వెళ్ళి కొద్దిసేపు ఎండలో కూర్చుంటే బాగుంటుంది కదా అని పైకి వెళ్ళాము. అండ్ బేబీకి కూడా ఎండ బా బా మంచిది కదా అని పైకి తీసుకొని వెళ్ళాము. ఇక్కడ నేను బోటి కర్రీ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి, తర్వాత పచ్చిమిర్చి, అవి రెండు ఉడికిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న బోటి కర్రీ ఉంటుంది కదా, I mean బోటి కర్రీ కాదు బోటి ఉంటుంది కదా, అది అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనము అది ఉడుకుతుండగా మనం టమాటోస్ అవన్నీ కట్ చేసుకోవాలి. ముందుగానే కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా అది బాయిల్ అవుతుంటే కూడా కట్ చేసుకోవచ్చు. మనం కొంచెం ఉడికినట్టు అనిపించగానే కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత టమాటోస్ కొత్తిమీర వేసి కొద్దిసేపు బాయిల్ చేయనియాలి. ఇది మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం మసాలాస్ వేసుకోవాలి. అంటే స్మెల్ ఉంటుంది కదా, non veg smell, non veg smell పోవడానికి మనము ఆ మసాలాస్ యూజ్ చేస్తాము. చూడండి ఆయిల్ అనేది పైకి తేలితే మనకి అది కర్రీ అనేది ఉడికినట్టు అనమాట. దానికోసం కారం ఉప్పు తగినంత కారం ఉప్పు మనం లాస్ట్లో వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనకి బోటీ కర్రీ బోటి ఫ్రై రెడీ అవుతుంది. కర్రీ కాదు సారీ, బోటి ఫ్రై రెడీ అవుతుంది. మీలో ఎంతమంది బోటి ఫ్రై ఇష్టపడతారు, బోటి కర్రీ ఇష్టపడతారో కూడా చెప్పండి.
అండ్ ఈ కాంబినేషన్లో కూడా ట్రై చేయండి, టమాటోస్తో బాగుంటుంది. And one of my favourite curry. Next వచ్చేసి కర్రీ అవ్వగానే మేము ఏం చేసాము, మా పాపకి బాగా చేపించాను అన్నాను కదా, తనకి రెడీ చేపించాను అనమాట. అస్సలు ఆ రోజు వినలేదు రెడీ చేపిస్తుంటే. చూడండి ఎలా చూస్తుందో, నన్ను ఏం చేస్తున్నారు వీళ్ళు అన్నట్టు చూస్తుంది ఒక లుక్. ఆ రోజైతే చాలా సతాయించింది, ఎందుకు సతాయించిందో అర్థం కాలేదు. ఎంతో రెడీ చేద్దాము ఏదో ఎలా అని అనుకుంటే ఎలానో అయిపోయింది. చూడండి ఏడుస్తుంది, నిద్రపోవడానికి ట్రై చేస్తుంది, ఎలా ఎలానో చేసింది. బట్ ఓకే, తను కొంచెమైనా కోఆపరేట్ చేసింది. తనకి ఈ డ్రెస్ ఎలా ఉంది, ఈ డ్రెస్ మీద కూడా ఒక షార్ట్ వీడియో పెట్టాను, మీరు ఎవరైతే చూడలేదో please go and watch it. తనకి వీడియోస్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, సో నేను వీడియో తీస్తుంటే అలా చూస్తూ ఉండిపోతుంది. అండ్ ఇంకా నేను కొత్త కొత్త వీడియోస్ తీయాలి అని అనుకుంటున్నాను, లైక్ జాబ్ పర్పస్ కానీ ఎడ్యుకేషనల్ పర్పస్, ఏది చేస్తే ఎలాంటి జాబ్ వస్తుంది అండ్ స్కిల్స్ కోసము అలాంటి కొన్ని కంటెంట్ వీడియోస్ తీయాలనుకుంటున్నాను. మీరు సజెస్ట్ చేయండి ఎలాంటి వీడియోస్ తీయాలో. Thank you for watching. Please subscribe to my.